ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మూడు రోజుల పాటు కడప జిల్లాలో పర్యటించనున్నారు. ముందుగా కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో సెంచరీ ఇండస్ట్రీ యూనిట్ ప్రారంభోత్సవం, ఆ తర్వాత కడప టౌన్ లో మనం చూసుకున్నట్లయితే అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయనున్నారు. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనం కడప టౌన్ లో ఉన్న స్టేడియం దగ్గర ఉన్నాము. ఈ స్టేడియంలో ఫ్లడ్ లైట్స్ కి సంబంధించిన కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. దీంతో పాటు మనం రిమ్స్ హాస్పిటల్లో వైఎస్ఆర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, దీంతో పాటు మెంటల్ హెల్త్ కేర్ కి సంబంధించి, ఇక eye hospital L V Prasad eye hospital కి సంబంధించి ప్రారంభోత్సవాలు చేయనున్నారు. మనం చూసుకున్నట్లయితే ఇటువైపు స్టేడియంతో పాటు అనేక జంక్షన్స్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నారు. మనతో పాటు కడప జిల్లా క్రికెట్ క్రికెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఉన్నారు భరత్ రెడ్డి తోటి, ఆయనతో మాట్లాడదాం. సో ఏంటి ఇవాళ జరుగుతున్న సీఎం కార్యక్రమం స్పెసిఫిక్ గా స్టేడియంలో?
ఈరోజు సీఎం గారి చేతుల మీదుగా ఎనిమిది సుమారు ఎనిమిదిన్నర కోటితో ఫ్లడ్ లైట్స్ ఇనాగ్రేషన్ చేయించడానికి సంకల్పించాము. అది మధ్యాహ్నం జరుగుతుంది, సీఎం గారు చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకెళ్తుంది. ఈ ఈ కోణంలో మనం చూసుకున్నట్లయితే సో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్టేడియం కావచ్చు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్
డెఫినెట్గా ఇది ఇది యాక్చువల్గా మొదటిగా క్రీడల మీద ఆసక్తి ఉన్న ఉన్నారు కాబట్టి దివంగత ముఖ్యమంత్రి గారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి ఇలా పదకొండు ఎకరాలు పదకొండు వేల పదకొండు వందలతో ఇచ్చిన సందర్భం ఇది. సో ఆ తర్వాత ఏసీఏ అభివృద్ధి చేసిన గ్రౌండ్ ఇది. ఇప్పుడున్న శరత్చంద్ర రెడ్డి గారు కానీ, ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ గోపినాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళందరి సహకారంతో ఫ్లడ్ లైట్స్ ఎనిమిదిన్నర కోటితో మనం ఇది చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం తరపున ఎంపీ గారు కానీ, సీఎం గారు కానీ చొరవ తీసుకొని ఒకటిన్నర కోటి సిఎస్ఆర్ గ్రాంట్లో ఇవ్వడం జరిగింది. సో దానికి మొదటి బీజం అక్కడ పడింది. ఆ ఒకటిన్నర కోటి ఇచ్చిన తర్వాత ఏసీఏ వాళ్ళు కూడా ఏడున్నర కోటి ఇవ్వడము, దీన్ని ఇంతగా అభివృద్ధి చేయడం జరుగుతుంది.
ఎలాంటి ఈవెంట్స్ ఇక్కడ వచ్చే అవకాశాలు ఉంటాయి? ఫ్లడ్ లైట్స్ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత భారీ ఎత్తున పెడుతున్నారు.
ఇక్కడ మనకి అంతర్రాష్ట్ర T twenty matches, Ranji matches కానీ ఇట్లా జరగడానికి ఇది ఉంది. అదేవిధంగా ఏపీఎల్ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ కానీ, ఉమెన్ ప్రీమియర్ లీగ్ కానీ ఖచ్చితంగా జరుగుతాయి రాబోయే కాలంలో.
చూసుకున్నట్లయితే స్టేడియం పరిధి ఎంత మేరకు ఉంటుంది? మీరు చెప్పినట్టు నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్ జరిగే స్థాయిలో కెపాసిటీ ఉందా ఇక్కడ?
అంటే కెపాసిటీ లేదు కానీ ఇన్ఫ్రా ఫెసిలిటీస్ అయితే లైటింగ్ లైటింగ్ అయితే మనకి ఆ యొక్క సందర్భం ఉంది. ఇంటర్నేషనల్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
సో గతంలో ఇంతకుముందు ఇదే స్టేడియంలో సీఎం గారి చేత క్రికెట్ ఆడించారు. ఇవాళ కూడా అలాంటి ఏమైనా ఈవెంట్ చేయబోతున్నారు?
చూద్దాం, అది కూడా అది కూడా పెట్టాము. ఆడదాం ఆంధ్ర కూడా ఒక ఉత్తేజం కలిగే విధంగా సీఎం గారు ఆడితే బాగుంటుంది అనేసి అనుకుంటున్నాం.
క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ ఉన్నారు గోపీనాథ్ గారు, ఆయనతో కూడా మాట్లాడదాం. సో ఏ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు కడపకు సంబంధించి?
బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న మాకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు ఉన్న అతి కొద్ది స్టేడియంస్లో కడప ఒకటి. మీరే చూస్తుంటారు, చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది. సో ఒక రకంగా hundred percent first of all మా కడప అసోసియేషన్ ప్రెసిడెంట్ భరత్కి అయితేనేమి, అలానే రెడ్డికి అయితేనేమి, వాళ్ళందరి ఆఫీస్ బేరర్స్కి అందరికీ కూడా స్పెషల్ thanks చెప్పాలి. ఈ విధంగా మంచి బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురాగలిగారు ఇక్కడ.
ఆడుదాం ఆంధ్రాలో భాగంగా కూడా సీఎం గాని గవర్నమెంట్ గాని అనేక ఎన్ని సెషన్స్ తీసుకుంటా ఉన్నారు? లోకల్ గా ఉన్న క్రీడాకారులకి ఇన్ నేషనల్ లెవెల్లో ట్రైనింగ్, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడం కోసం.
యూజువల్గా హానరబుల్ సీఎం గారు లాస్ట్ టైం చాలా వెన్యూస్లో కూడా చెప్పడం జరిగింది. ప్రోయాక్టివ్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న క్రికెట్ యాక్టివిటీస్లో స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా హెల్ప్ చేస్తామనడం, అలానే టాలెంటెడ్ పీపుల్ నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చేదానికి కూడా స్టేట్ గవర్నమెంట్ అసోసియేట్ అవుతుందన్నారు. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరఫున we are very grateful to the honourable C M గారు. ఎందుకంటే మీరు చూస్తే త్రూఅవుట్ the కంట్రీలో ఎక్కడ కూడా అటువంటి ఒక స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది లేదు, అది ఓన్లీ ఆంధ్రాలో జరుగుతుంది. కాబట్టి hundred percent dynamic leadership Jaganmohan Reddy గారి లీడర్షిప్లో ఖచ్చితంగా ఈ స్టేట్లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి క్రికెట్లో. ఖచ్చితంగా that is a good ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఫ్లడ్ లైట్స్ కావచ్చు, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్పెసిఫిక్ గా ఈ స్టేడియంలో చూసుకున్నట్టయితే, సో ఏమన్నా మేజర్ ఈవెంట్స్ ఇక్కడికి వచ్చే విధంగా మీ వైపు నుంచి ఏమైనా కృషి ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని. ఎందుకంటే మాకు ఉన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో ఫ్లడ్ లైట్స్ ఉన్న సెకండ్ ప్లేస్ ఇది. వైజాగ్ ఒకటి ఇంటర్నేషనల్ స్టేడియం, తర్వాత కడపనే. కడప కూడా సౌత్లో సెంట్రల్లీ లొకేటెడ్, ఇక్కడ బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ హోటల్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ మంచి మ్యాచెస్ జరిగే అవకాశం ఖచ్చితంగా కడపకు ఉంటుందని మేము we are expecting it. Thank you.
So ఇది చూసుకున్నట్లయితే కడప జిల్లాలో ఇతర అభివృద్ధి పనులే కాకుండా స్పోర్ట్స్ కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి చాలా ఫోకస్డ్ గా ఉన్నారని భావించాలి. వైజాగ్ ఇంటర్నేషనల్ స్టేడియం తర్వాత second largest flood lights facility ఉన్న స్టేడియంగా కడప నిలబడనుంది, కడప స్టేడియం. కెమెరా పర్సన్ కోటితో రెహానా, NTV, కడప నుంచి.